కహో నా ప్యార్ హై. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబ్ అన్న మంచి యాక్టివ్ ఉన్నా ఒకటే నవ్వుతురు ఇది అనుకుంటారా? నవ్వు వచ్చింది నవ్విను. బట్ వీడియోకి అయితే పోదాం. స్కీమ్ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి నుండి అన్న మనకు Tata Vista Quadrajet top end model 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 40% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కారు న్యూ బ్యాటరీ ఉంది. కార్ టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 1,70,000 అన్నారు. బట్ పోతే ఈసారి రీఅప్లోడ్ 1,30,000 అన్నారు. మనం 1,15,000 పెడుతున్నాం ఈసారి, 1,15,000. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2013 Tata Vista Quadrajet ABS system top end model అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఎవరి నెంబర్ పెడతా, మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. మన ఛానల్లో మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1 lakh, below 2-3 lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ఏందని ఇలా సండే స్పెషల్ మనమైతే ఫిష్ తెచ్చుకున్నాం. ఓకేనా? మీరేం తెచ్చుకున్నారు? ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా రైట్ అన్న.
Tata Vista Quadrajet model 2013 top end model ABS system ఉంది. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ మెట్పల్లి నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 40% ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, top end model అంటున్నారు. 2013 2028 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power windows ఉన్నాయి, ఏబిఎస్ సిస్టమ్ ఉంది. ఓకేనా? Tata Vista VX Quadrajet top end model, ABS system ఉంది. ఓకేనా? Tyres front seal tyres, back 40-50% ఉన్నాయి అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ పెట్టండి. ఓన్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే ఇది Tata Vista Quadrajet ABS system top end model అంటున్నారు. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఏదో ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదేలే. కార్ అయితే ఇది టాప్ ఎండ్ మోడల్ అంటున్నారు. ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందిస్తూనే ఉంటాం. ఓకేనా? ఇంకేం చదువుతానా? ఓకేనా? ఉంటా. Right, best of luck. Night. Good morning, good morning, good morning. Happy Sunday.